పంచముఖ హనుమాన్ పంచముఖ హనుమాన్ బొమ్మను మీ ఇంట్లో ఉంచితే కలిగే ఫలితాలు. హనుమంతుడు శ్రీరాముడికి పరమభక్తుడు. హనుమంతుడు భక్త సులభుడు. హనుమంతుడి కరుణా కటాక్షాలు కలగాలంటే శ్రీరాముడిని పూజించి భజన చేస్తే చాలు. భజన చేస్తున్న ప్రదేశంలో హనుమంతుడు ఏదో ఒక అవతారంలో ఉంటాడు అని వేద పండితులు తెలియజేస్తున్నారు. అలాగే ఆంజనేయ స్వామి నవ అవతారాలలో దర్శనం ఇస్తాడు. ఆంజనేయ స్వామి నవావతారాలు: ప్రసన్నాంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి, వింశతి భుజ ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, అష్టాదశ భుజ ఆంజనేయ స్వామి, సువర్చల ఆంజనేయ స్వామి, చతుర్భుజ ఆంజనేయ స్వామి, ద్వాత్రింశద్భుజ ఆంజనేయ స్వామి మరియు వానరాకార ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి నవావతారాలలో పంచముఖ ఆంజనేయ స్వామి శ్రీ విష్ణుమూర్తి అంశాలలో ఉద్భవించాడు. శ్రీ పంచముఖముల వివరాలను జ్యోతిష్య నిపుణులు ఇలా చెబుతున్నారు. తూర్పు ముఖముగా హనుమంతుడు పాపాలను హరించి చిత్తశుద్ధిని కలుగచేస్తాడు. దక్షిణముఖంగా కరాళ ఉగ్ర నరసింహస్వామి శత్రుభయాన్ని పోగొట్టి విజయాన్ని కలుగజేస్తాడు. పడమర ముఖంగా మహావీర గరుడ స్వామి దుష్ట ప్రభావాలను పోగొట్టి శరీరానికి కలిగే విష ప్రభావాల నుండి రక్షిస్తాడు. ఉత్తరముఖంగా లక్ష్మీ వరాహమూర్తి గ్రహ చెడు ప్రభావాలను తప్పించి అష్టైశ్వర్యాలు కలుగజేస్తాడు. ఊర్ధ్వంగా ఉండే హయగ్రీవ స్వామి జ్ఞానాన్ని, జయాన్ని, మంచి జీవన సహచరిని, సంతానాన్ని ప్రసాదిస్తాడు. ఇక శని మంగళవారాల్లో ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల, వెన్న సమర్పించిన వారికి సకల సంపదలు చేకూరుతాయి. అలాగే ఆంజనేయ స్వామికి శ్రీరామ జయం అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పేపర్పై రాసి మాలగా వేసిన వారికి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని పండితులు చెబుతున్నారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.